నమస్కారం అండి. మనమైతే ఈరోజు పెద్దమందడిలో చెరువులో బంధించినటువంటి ఒక ముసలిని అయితే మనం ఈరోజు సురక్షితంగా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈ ముసలిలు ఇది ఇది మన దగ్గర ఉన్నదైతే చాలా మాటకు చిన్న ముసలే, కాకపోతే ఈ ముసలిలు చాలా బలంగా దృఢంగా ఉంటాయి. ఈ మీ ఈ ఈ పైన చూస్తున్నటువంటి పొలుసులు అంటారు కదా మనం, ముసలి ఎప్పుడైతే మార్నింగ్ టైంలో వచ్చేటువంటి సూర్యరశ్మి నుంచి డి విటమిన్ని తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి ప్రాణికి, మనిషితో పాటు ప్రతి ప్రాణికి కూడా డి విటమిన్ అనేది ముఖ్యం. ఈ డి విటమిన్ ద్వారానే దీనిలో ఉండేటువంటి కండరాలను చాలా స్ట్రాంగ్గా బలంగా చేసుకొని వీటి ఏవైతే వేటాడాలనుకుంటో వాటిపైన వేటాడి వాటిని సునాయాసంగా చంపి ఆహారంగా తీసుకునే దానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ముసలికి డి విటమిన్ అనేది లేకపోతే అది చాలా సున్నితమైనటువంటి ఎనిమల్గా మారిపోతుంది. దాంతోపాటు చూడడానికి చాలా అగ్రెసివ్గా ఉండేటువంటి ఈ క్రొకడైల్స్ను చాలా మాటకు ఈ దవడ భాగాలు అనమాట, ఇవి చాలా సెన్సిటివ్ ప్లేస్ అనమాట. ఎందుకంటే దీనికి ఇంత తాళ్ళు కూడా కట్టవలసిన అవసరం లేదు. కేవలం మన దగ్గర ఉండేటువంటి రబ్బర్ బ్యాండ్తో దీన్ని తీసే వేస్తే కూడా ఇది తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు ఇది దీన్ని చూసి శ్వాసనాళాలు చూస్తున్నారు కదా, చాలా పటిష్టంగా ఉంటుందన్నమాట దీన్ని. ఎందుకంటే ఇదంతా కూడా మనకు ఒక సిమెంట్ పట్టి చేస్తే ఏ విధంగా కాంక్రీట్ చేస్తారో అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దీని పండ్లు కూడా న్యాచురల్గా ఇది వేటాడే సమయంలో ఇది మామూలుగా విరిగిపోతూ ఉంటాయి, విరిగిపోయి మళ్ళీ దీనిలోకి రావడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ ముసలిని చూస్తే చాలా మటుకు టైగర్స్ కానివ్వండి, తర్వాత చిరుతలు కానివ్వండి, మిగతా ఏవైనా ఎనిమల్స్ కూడా భయపడేటువంటి సందర్భాలు చాలా మనం చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా ఒక ముసలి గిట్లా నీళ్ళలో ఉన్నట్లయితే అది వంద ఏనుగుల బలం కలిగి ఉంటుందన్నమాట. ముసలిని ఎవరైనా బయటకు వస్తే దాన్ని ఒక ఆట వస్తువుగా చూడడం జరుగుతుంది. కానీ అదే ముసలి గిట్లా నీళ్ళలో గిట్లా ఉంటే అది దాదాపు అంటే వంద ఏనుగుల శక్తి కలిగి ఉంటుంది. కాబట్టి ముసలిల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతులు పాపం వారి జీవనోపాధి వ్యవసాయం కాబట్టి వ్యవసాయం చేసుకునే క్రమంలో వాటిపైన అవగాహన లేక నీళ్ళల్లో నుంచి తీయడం కానీ, నీళ్ళల్లో ఒలలు వేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటారు.
ఇప్పుడా
ఇది చూసి చూసి జాడిస్తుంది, గట్టిగా పట్టుకోవాలి. ఇది కొంచెం అలా మీరు ఇక్కడ వస్తే మీరు
ఇక్కడ నుంచి ఉందా అసలు?
అది గట్టిగా మూతి విడిస్తా అసలు తెలుసుగా నీకు, దాని మీద కూర్చోదు బరిగే నువ్వు పెంతలా ఉన్నావు. దీనిలో దీనిలో పడ్డదిగా అన్నా, నేను ఇందాకనే చెప్పి ఇతలకి రాండి, వెడల్పు రారా అని ఇంకా ఇతలకి వచ్చి ఇది ఏమో చేస్తుంది, నాకు అనుమానం వస్తుంది. తెలుసుకునేదా?
ఇక్కడ ముసలి పట్టిన ముసలి పట్టిర్రు.
అరే ఇది ఇస్తుందిరా, ఇది మూతి బగ్గరవటనా?
చెర్ల, మా చెర్ల సాగర్, మన చెర్లనే Sagar Society వాళ్ళు వచ్చారు.
పట్టుకోండి, పట్టుకో ఎట్లా
గుంజురా, నీ ఫోటోకేం చూస్తున్నా ఇది ఇట్లా
నేను నీకే నేను
ఫస్ట్ ఇక్కడ నుంచి సార్ మీరు అది ఉండండి, అది ఉండండి, అది
పడు. కొంచెం ఇది లూజ్ చేసి
రోజు తెరుస్తుంది గురు.
ఒక ఐదు నిమిషాలు.
తెలుస్తుంది మళ్ళా నేను చెప్తా.
కిందికి వస్తుందా?
ఎందుకు
ఆ, ఆ.
కిందికెట్టి భూమికి వస్తున్నా వాడు
ఏ మూసుకోవే, కళ్ళు మూసుకోకండి.
అది అమ్మట
ప్లాస్టర్ కడి చాలా జాగ్రత్త గోపాల్. అది
సరే పట్టు. సరే సార్, మీరైతే రండి, మీరు రండి. ఉరుకోన పట్టు ఉంటే జర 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 టెంపు పడాలి.
అన్నతో కటింగ్లో తీసుకో, కట్ చేస్తా. వీడియో కట్ చేయి, మూతికి దగ్గర కట్ చేయి.
దగ్గర రా అంత ఈ రోజులే
నోటి ఇవ్వడానికి ఇడవదు.
మనం కూడా అంతే. వెనక్కి ముసలి స్ట్రక్చర్ తీసుకోరా, కొంచెం వెనక్కి జరగండి మీరు. అంత అంత పరిగేదాడు ఊరికే తాడు గుంజు పట్టుకోండి.
కాళ్ళు మీన్ పట్టుకోవాలి అంతే, ఊకే ఇట్లా పట్టుకో.
ముందరకు రే, ముందరకు.
దాన్ని ఏం ఆటోలా
కూర్చొని వీడియో వీడియో కూర్చో రాని. ఏ నీతోనికి రాని, నేను కూర్చో, నేనేం రాని అని పట్టరా. ఓ ఇది నన్నే గుంజుకోపోతుంది. మీరు అందరూ పట్టదు మంచి, నేను చెప్తా ఇట్లా అది గుంజుకోపోతుందో చూస్తున్నా.
పడుకో పడుకో ఇటు
బల చూస్తున్నాడు
వాళ్ళని తీసుకో వినాష్. తీస్తున్నాడు తీస్తున్నాడు.
వాడు వేడుకుంటున్నాడు.
నీళ్ళు వస్తున్నాయి దాంట్లో.
నీళ్ళు వస్తే ఏం కాదు.
మీరు ఎందుకు గుద్దలేలు పెట్టి పనులు చేస్తారు ఇక్కడ?
తన్నకు తన్నకు.
ఊరుకోండి అంటే పైకి
మైక్ లేదు.
వేసవి తాపం ఎక్కడ ఉండడు. అలా చెట్టు కిందకి తీసుకుపోదాం, వేప చెట్టు బాగుంది. ఇక్కడ కట్టేద్దాం, ఇక్కడ చుట్టుముట్టు కడితే బాగుంటుంది. అట్లా మెల్లగా కింద పెట్టు. ఓకే, ఇంకెక్కడ కింద పెట్టేసాను. ఓకే.
పిలిచి పిలిచి. వద్దా వద్దా వద్దు వద్దు.
అక్కడికే పోదామని నరేష్ కుమార్ అని సెక్షన్ ఆఫీసర్. నమస్తే. అగో చిన్నదే సార్ ఇది.
చిన్నదే. ఇంకా రెండు ఉన్నాయి సార్, ఇంకా రెండు.
ఒక ఎనభై కేజీ పెద్ద మంది ఎస్ఐ గారు.
ఎక్కడ ఇప్పుడు చెరువులో మీకు ఎట్లా దొరుకుతుంది?
అంటే ఇక్కడ పెద్ద చెరువు అని ఉంది సార్.
ఉమ్.
ఈ స్థానికులు మత్స్యకారులు ఉన్నారు సార్.
ఉమ్.
చేపలు వదిలేసుకుంటారు, దాన్ని రోజువారీగా దొరుకుతుంది.
మనకి మెష్లో వచ్చేసింది, జాలీలో వచ్చింది.
లేదు సార్, అది గడ్డలు పడుకున్నది.
ప్లాస్టింగ్ చేసి
మనకు ఇన్ఫార్మ్ చేస్తే వచ్చి సెక్షన్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసి ఇది సెవెన్ ఫీట్స్ ఉంది
పెద్ద సైజ్ ఏం లేదు.
ఇది ఎక్కువనట్టుంది కదా నీకు సాగర్.
అవును అవును.
ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ వస్తుంది మూమెంట్ మనకి
వాటర్ డ్రై అవుతుంటుంది కదా సార్, బయటకు వచ్చాను. ఇది ఎక్కువ అయితే వరి పొలాల్లోకి వస్తున్నాయి సార్ బాగా.
పొలాల్లో నుండి చెరువులలోకి వచ్చేసి కొంచెం నైట్స్ పొలాల్లోకి వెళ్ళడం కానీ ఇట్లాంటిది కొంచెం అవాయిడ్ చేయడం డే టైంలో వెళ్ళాలి.
అవును సార్.
ఇంకా రెండు ఉన్నాయి సార్.
ఇంకా రెండు ఉన్నాయి అంటే మీకు బయట కనిపిస్తున్నాయా?
బయట కనపడుతుంది. బయట మీదకి వస్తే
ఓకే,
పడుకున్నప్పుడు చెప్పాలి మరి, బయట పడుకున్నప్పుడు చెప్పాలి.
సార్ మనము చూసే వరకే అది
అంటే ఇది వాటర్ దగ్గర పడుకుంటాయి సార్ అవి. మనం దగ్గరకు పోయేసరికి మళ్ళీ లోనికి
ఇప్పుడు ఇది ఎట్లా తీసుకోగలిగారు మీరు?
అది కొద్దిగా పైకి వచ్చింది సార్, వాటర్ పైకి వచ్చింది కాబట్టి.
కొంచెం దూరం వచ్చింది.
నీళ్ళు జర తగ్గినాయి సార్.
అంటే వీళ్ళు ఫాస్ట్గా ఇన్ఫార్మ్ చేసింది సార్.
తెలుసా?
వీళ్ళు ఇన్ఫార్మ్ చేసిన మనం టైం డిలే చేయకుండా ఫాస్ట్గా వచ్చేసినాం.
ఉమ్. ఇది ఇంతే కదా, సెవెన్ టు ఎయిట్ ఫీట్ వస్తుంది లెంత్. ఫీమేల్ అంటే మేల్ అయితే లెవెన్ ఫీట్ వరకు వెళ్తుంది, లెవెన్ టు ట్వెల్వ్ వస్తుంది.
లేదు సార్, ఇంకా ఎక్కువనే వస్తాయి సార్ మనకు. దాదాపు అంటే చిన్న ఉంది సార్, ఇది చాలా చిన్నదే సార్ ఇది.
ఇది కొంచెం చిన్నగానే ఉంది sir. Okay, will move it కదా, లేట్ అవుతుంది.
ఓకే, అక్కడ జూరాలకు చేపలు దగ్గరికి వాటర్ దగ్గరికి వెళ్తారు కదా నీళ్ళు తాపడానికి, అప్పుడు జాగ్రత్త.
ఇది అటాక్ చేసినా కూడా క్యాటిల్ పైన చేస్తుంది. క్యాటిల్ పైన అటాక్ అయినా కూడా మనకి మీరు ఇంటిమేట్ చేయండి మాకు promptly, will pay compensation. Cattle పైన ఎలాంటి కిల్ అయినా కూడా కాంపెన్సేషన్ పేమెంట్ చేయడం జరుగుతుంది.
గొర్రెలు ఏమైనా చంపితే కూడా నష్టపరిహారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి సార్ వాళ్ళు ఇప్పిస్తామని చెప్తున్నారు.
కాబట్టి దానికైతే ఎట్లాంటి హాని కలగదు. నేను వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయండి, వీల్ టేక్.
మాకు భయం సార్, దాన్ని ఏం చేస్తాం సార్, మాకే భయం, దాంతో మేమేం చేస్తాం పోయి. ఏడికే మాకు పొద్దున పట్టుకొని చెట్లకు కట్టాం కానీ పట్టుకోండి భయం
మార్నింగ్ మనకి పెద్దమందడి విలేజ్లోని పెద్ద చెరువు ప్రాంతంలో ఉదయం పూట స్థానిక మత్స్యకారులు ఒక క్రొకడైల్, మార్ష్ క్రొకడైల్, మగ్గర్ అని అంటారు దీన్ని, ఫ్రెష్ వాటర్ హ్యాబిటాట్స్లో ఉంటుంది ఇది. ఈ క్రొకడైల్ని చూసి మనకి స్థానిక పోలీస్కి కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ మనం కృష్ణసాగర్ సొసైటీ అనేసి ఎన్జిఓ ఉన్నారు, వాళ్ళ సహకారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చాలా బాగుంటుంది. వాళ్ళు వచ్చేసి ఈ క్రొకడైల్ని క్యాప్చర్ చేసేసి జూరాల ప్రాజెక్ట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది కృష్ణా రివర్లో. అట్లాగే మనకి ఈ సమ్మర్ సీజన్లో ఈ క్రొకడైల్ మూమెంట్ అనేది కొంచెం ఇన్లాండ్ ఏరియాస్లోకి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సమ్మర్లో కొంచెం రాత్రిపూటలు వర్షంలోకి వెళ్ళడం కానీ చెరువు దగ్గరికి వెళ్ళడం కానీ ఇలాంటివి తగ్గించుకుంటే మనకి వర్షాకాలంలో మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు.
దూరం జరగండి, కొడుతుంది.
కాళ్ళు లేపండి ఫస్ట్, కాళ్ళు అవతల కాళ్ళు.
తాడు
ఏయ్ కాళ్ళు లేపండి రా, ముందర కాళ్ళు.
ముందరకాలు మొట్టతో తాడు తాడే తాడు
ముట్టెతో కొడుతుంది కదా, వెనకాల లేపు.
అది చెరువు ఉంది చెప్పు.
సార్ నేను అప్పుడు చెప్పిన తట్టుకోరు వేసుకోవాలని, మీరు ఏదో దాని మీద విలన్ చేయడానికి పోతారు.
గోడ సచ్చండి అక్కడ ఇలా
కాళ్ళు లేపండి ఇంకా.
తాడుకు కొత్త కట్టిద్దాం మనం. కూడా తాడు కట్టాలనుకుంటా.
పట్టుకోవా, చూస్తా పట్టుకో. ఏం బుద్ధి పట్టుకో.
ముందర కాకున్నది ఇది. అది వాళ్ళు అలకవరేషన్
ఉన్నప్పటి ఏం కాదు.
కింద తక్కువ, కింద కాదు పైన వేయండి దాని మీద
నేను కిందికి రా నాన్న, నేను చెప్తాను, కిందికి రా,
కింద వాళ్ళ
కిందికి రండి, గుడ్డతోనే ఎత్తండి.
అది అట్లే గుడ్డతోటి ముందలు ఇట్లే రెండు కాలు.
అటు పోయా మెల్లిగా దించండి. కిందికి మెల్లిగా దించండి, కిందికి దిగుతాను. తీసుకురా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను వీడియో
అనుకున్నాను నేనైతే వాడు ఇదే కొట్టేసింది అనుకున్నా. మన మన పేరు ఏం పేరు?
ఉన్నాయి ఉన్నాయి అదే ప్రొటెక్షన్.
ఏం పేరు? కులకర్ణి. దీన్ని దేని పడింది అనుకున్నా.
కాలు పై కాలు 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 పైకి లేపు. ఇది కూడా ఇదేమైంది
హలో నమస్తే.
కిందికి ఇది తీద్దాం, ఇది తీద్దాం, తీద్దాం.
ఏమైంది బాబు?
ఉమ్. ఒక్క రెండు నిమిషాలు నేను చేస్తాను.
కాలు కాలు మీరు తాడప్పుడు మొత్తం తీసేసిండ్రా
తీయలే, ఇది తీయలే, ఇది
దానికి గెమ్
చేద్దామయ్యా దాన్ని పాపం అతుక్కొని. ఆ?
సార్
ఆ, వేరే మెటీరియల్ పెడదాం దానికి. ఎట్ ఏ టైం వెళ్తుందా? అయిపోయిందా? అది తీసుకో సార్. తాడు ఇప్పేసిందా? ఆ బ్లేడ్ బ్లేడ్ ఆ బ్లేడ్ బ్లేడ్ కాదు, కొద్దిగా ముందుకు పెడితే బాగుంటుంది. చెప్పు ఎంత.
బాయ్ బాయ్. నీకేమైనా ఇబ్బంది కలిగినట్లుంటే క్షమించండి.
ఏ, క్షమిస్తే.